హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurvedam channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుతం మనకు ఎన్నో రకాలుగా కొన్ని కొన్ని కారణాల చేత మనకు కొన్ని రకాల రోగాలు అనేటివి రోగాలు అనేటివి మనకు అంటుతూ ఉంటాయి. మనం మన శరీరం అనేది రాగి సంగటి తినాలి. కొంతమందికి రాగి సంగటి అంటే తెలియదు, అదొక ముద్దలాగా చేసుకొని తినాలి రాగి సంగటి అంటే. అది తయారు చేసేది కూడా పెట్టినాను దాంట్లో. కొంతమందికి ఆహార కాలుష్యం వల్ల కావచ్చు, లేకపోతే పౌష్టికరమైనటువంటి ఆహారం తినలేకుండా పో పోవడం వల్ల కావచ్చు, కొన్ని కొన్ని రోగాలు అనేటివి వస్తూ ఉంటాయి. దీంట్లో భాగంగా మనం ఇప్పుడు కూరలలో ఏం నూనె వాడుతున్నాం? పామ్ ఆయిల్ వాడతాము, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాము, రిఫైన్డ్ ఆయిల్ అంటాం, వాడుతూ ఉంటాం. ఎందుకంటే కొబ్బరి నూనె కూడా మనకు బాగా మన శరీరానికి ఎక్కడ లేని శక్తిని, ఎనర్జీని ఇస్తుంది అనమాట. అందులో భాగంగా ఒకప్పుడు ఇప్ప చెట్టు అనేసి ఉన్నింది. ఇప్ప చెట్టు దాంట్లో మనకు ఒక చిన్న చెట్టు కనిపించింది. ఇది పెద్దదవ్వలేదు ఇంకా చూడండి. ఇది ఇది అడవి విప్ప చెట్టు అంట, కొంచెం దగ్గరికి రా. ఇది అడవి ఇప్ప చెట్టు అంటారు. దీంట్లో కాయలు ఆ టైపులో మన సపోటా కాయల్లాగా కాస్తాయి. దానికి కొన అట్ట గెద్ద ముక్కులాగా ఉంటుందట, గెద్ద ముక్కులాగా. ఈ యొక్క ఇప్ప కాయల్ని కాయలు కాయల్ని తెచ్చుకునేసి అది అడవిలో దొరికే వనమూలికలలో ఉన్నటువంటి ఇప్ప చెట్టు అయితే ఇంకా బాగా దివ్యంగా మనకు అందిస్తుంది ఎనర్జీని కానీ శక్తిని కానీ. ఆ కాయల్ని తీసుకునేసి దాన్ని అటు కొట్టినవరంటే బాగా ఎండిపోయిన కాయల్ని దానిపైన బొప్ప ఉంటుంది, ఆ బొప్ప ఊడిపోయింది, పప్పు ఉంటుంది. ఆ పప్పులే బాగా అంతదాకా చేసుకునేసి బాగా చేర్చుకునేసి నీడలోనే ఆరబెట్టుకునేసి, అంటే మనం కొబ్బరిని కొబ్బరికాయలు ఏ విధంగా అయితే ఆడించుకోవాలంటే ముక్కలు ముక్కలుగా బిట్లు బిట్లుగా చేసుకుంటాం, ఆ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకునేసి నీడలోనే ఆరబెట్టుకుని, అంటే ఎండలోనే ఆరబెట్టుకోవాలి ఒక రెండు మూడు రోజులు ఆరబెట్టుకునేసి తర్వాత నీడలోనే ఆరబెట్టుకునేసి బాగా ఎండిన తర్వాత ఆడించుకోవాలి. ఆడించుకుంటే నూనె దిగేస్తుంది. ఆ నూనెతో ప్రతి ఒక్క వంటకం చేసుకోవచ్చు మనం. అలా చేసుకునే దాని వల్ల మనకు కావలసినటువంటి ప్రతి ఒక్క శక్తి కూడా మనకు అందిస్తు అందుతుంది. అదేవిధంగా దీని యొక్క వేరు పై పట్ట ఉండు చూపించద్దు, దాని యొక్క వేరు పై పట్ట. అదేవిధంగా ఆ చెట్టు బాగా ఇంత నుంచి మన చేతులు కూడా అబ్బని విధంగా పెద్ద చెట్టుగా కూడా మారుతుంది, పెరుగుతుంది. దాన్ని పై మొదలు కడ ఏదో గుట్టేస్తున్నది ఇదిగా పై బెరడు, మొదలు కడ ఉన్నటువంటి బెరడు, ఏరు పై పట్ట, ఇవి జాగ్రత్తగా చూసి పెట్టుకునేసి దాన్ని నీడలోనే ఆరబెట్టుకొని దంచి పొడి చేసుకునేటప్పుడు మనకు అదే దంచి పొడి చేసుకునేసి జాగ్రత్తగా ఒక గా గాజు బట్టల్లో భద్రపరచుకోవాలి వస్త్రగాలితం బట్టి. దాన్ని ప్రతిరోజు రాత్రిపూట అంత ఒక టేబుల్ స్పూన్ సైజు తేనె మన చేతిలో వేసుకొని ఇది ఒక రెండు మూడు చిటికలు పొడి వేసి బాగా కలుపుకొని సేవించుకోవాలి. అలా సేవించడం వల్ల ఏమవుతుందంటే మనం ఇప్పుడు ఆ నూనెతో సిద్ధం చేసుకున్నటువంటి చూపించద్దు సిద్ధం చేసుకున్నటువంటి వంటకాలు చేసుకున్న మనకు శక్తి అనేది ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ పట్టని బెరడని కలిపి సిద్ధం చేసుకున్నటువంటి ఔషధాన్ని మనం తేనెతో కలిపి సేవించడం ద్వారా కూడా మనకు శక్తి అనేది ఎనర్జీ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అద్భుతమైనటువంటి మూలికలతో ప్రతి ఒక్కరి జీవితాలు కాదు మీ జీవితాలు మీకు మీరే మార్చుకోండి అనేసి మీకు మీరే చూపించేస్తున్నాను. మీకు మీకే చేసుకునే ఉపయోగాల్ని నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.